Hello everyone, welcome back to my channel. So today recipe వచ్చేసి క్యారెట్ ఇంకా beetroot curry. సో ఎంతమందికి క్యారెట్ ఇంకా beetroot అంటే అస్సలు తినరు, చిన్నపిల్లలు అయితే అస్సలు తినరు. సో ఈ విధంగా ట్రై చేసి చూడండి, తప్పకుండా చిన్నపిల్లలు అందరూ తప్పకుండా తింటారు. అండ్ ఇంకా కట్ చేయడానికి కూడా క్యారెట్ beetroot ని చాలామంది విసుక్కుంటారు. నేను ఇక వీడియోలో సింపుల్ టిప్ చెప్తాను ఎలా కట్ చేసుకోవాలో. సో ముందుగా ప్యాన్ తీసేసుకొని two tablespoon full of oil వేసేసి దాంట్లోనే ఆవాలు, జీలకర్ర వేసేసి సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, అల్లం పేస్ట్, పసుపు అవన్నీ పోపులాగా వేసేసుకోవాలి. దాంట్లోనే ఇలా మనం కట్ చేసి పెట్టుకున్న beetroot ని కూడా యాడ్ చేయాలి. beetroot ఎలా కట్ చేసేసానంటే పెద్ద పెద్దగా పీసెస్ లాగా కట్ చేసుకొని మిక్సీ వేసుకోండి. ఒక పల్స్ ఒక పల్స్ వేస్తే చాలు, ఈ కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఎక్కువగా స్పీడ్గా కాకుండా స్లోగా వేసి ఒక్కొక్క పల్స్కి ఈ కన్సిస్టెన్సీలో beetroot వస్తుంది. అంతే అండి, ఫైవ్ మినిట్స్లో కట్ చేయొచ్చు beetroot ఇలా మిక్సీలో వేసుకుంటే. అండ్ ఇంకా beetroot యాడ్ చేసేసాక మూత పెట్టేసుకొని ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాగా మగ్గించుకోవాలి, పచ్చివాసన మొత్తం పోయేంత వరకు. పచ్చివాసన పోయాక తగినంత సాల్ట్ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. అండ్ ఇంకా ఈ curry వచ్చేసి లో ఫ్లేమ్లోనే కుక్ చేయాలి. ఎక్కువగా ఫ్లేమ్ పెడితే అడుగంటేసుకుంటుంది. సో curry ఇంకా బోర్గా అనిపిస్తుంది కాబట్టి ముందుగానే పెసరపప్పు నానబెట్టేసి పెసరపప్పు యాడ్ చేసుకోండి. పెసరపప్పు వేయడం వల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇంకా మనం ఓన్లీ beetroot curry తింటున్నాం అబ్బా అని కాకుండా పెసరపప్పు వేయడం వల్ల దీని టేస్ట్ అనేది ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. అండ్ ఇంకా పూరీస్లోకి, చపాతీలోకి, రైస్తో కూడా ఇంకా బాగుంటుందండి. ఒక్కసారి తిని చూడండి, మీరే మళ్ళీ మళ్ళీ beetroot curry తెచ్చుకొని మరీ వండుకుంటారు. ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. beetroot ఇంకా పెసరపప్పు, ఆనియన్స్, పచ్చిమిర్చి, సాల్ట్ అంతే. సింపుల్ అండ్ చాలా టేస్టీ recipe. కొద్దిగా లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసేసేయండి. క్యాప్ పెట్టేసి అండ్ ఇంకా కొద్దిసేపు అలానే వదిలేసేయాలి. స్టవ్ ఆఫ్ చేశాక టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది కొత్తిమీర వల్ల. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా మీ అభిప్రాయాన్ని కమెంట్లో చెప్పండి. And thanks for watching. For more videos subscribe.